ఈరోజు కొన్నప్పుడు ఉన్న సంతోషం అదే వస్తువు మీద 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత ఉంటుందా? కొత్త కారు కొన్నప్పుడు ఉన్న ఆనందం ఒక 10 సంవత్సరాల తర్వాత ఉంటుందా? కొత్త బండి కొన్న ఆనందం ఒక 5 సంవత్సరాల తర్వాత ఉంటుందా? ఏ వస్తువైనా కొత్త కొత్త అన్నట్టు కొత్త కొత్తే. పాత అయ్యాక కొత్త ఒక వింత, పాత ఒక రోత. ఇదే సామెత. కొత్త ఒక వింత, పాతొక రోత, అంతే మరి. సో పాతదయ్యే కొలది దాని మీద ఉన్న ఇంపాక్ట్ తగ్గిపోద్ది, అంత అనిపించదు. మళ్ళీ ఇంకో మోడల్ ఏదో వస్తుంది, బైక్ కారు ఏదో వస్తుంది, మళ్ళీ అది కొనాలనుకుంటాడు. సెల్ ఫోన్లు ఉన్నాయి, కొత్తలో చూడండి ఎంత ఆనందంగా కొనేసుకుంటారో. పలానా మోడల్ వచ్చిందండి కొత్త కొనేసుకున్నాను, కెమెరా చూసేవా ఎంత బాగా ఫోటో వస్తుందో చూసేవా అని అందరికీ అన్నింటికి తీసేస్తుంటారు. ఇంకా కొత్త కొత్త కొమన్నా అని తీసేస్తారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఫోటో కెమెరా ఓపెనే చేయరు, ఎప్పుడో పని ఉంటే తప్ప కదా. ఇంకా కొన్నాళ్ళకి ఫోన్ మీద ఏం పట్టింది విరక్తి, స్క్రీన్ పలికిపోయి ఉంటుంది, గీతలు గీతలు వచ్చేసి ఉంటుంది స్క్రీన్ మీద. కొంతమంది ఫోన్లు ఉంటాయి చూడండి, స్క్రీన్ అంతా పగిలిపోద్ది, మధ్యలో గీతలు వచ్చేసి ఉంటాయి, బటన్లు పనిచేయవు, అయినా కూడా ఏదో అలా వాడుతుంటారు. ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు అబ్బాయి దీని మీద అన్నట్టు. అందుకే అన్నాడు, కొనువారు తాము కొనినది తమది కానట్టును. నెక్స్ట్, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను. ఏల అనగా ఈ లోకపు నటన గతించుచున్నది, మీరు చింత లేని వారై ఉండవలెనని కోరుచున్నాను అన్నాడు. చూసారా, మీరు చింత లేని వారై ఉండండి. ఏం జరిగినా సరే ఆయన మాటకు లోబడండి, ఆయన మాట వినండి. మీ చేతిలో లేని దాని కొరకు ప్రార్థించండి, మీ చేతిలో ఉన్నదాని కొరకు ప్రయత్నించండి. పాయింట్ అర్థం చేసుకోండి. మీ చేతిలో ఉన్నదాని కొరకు ప్రయత్నించండి, మీ చేతిలో లేని దాని కొరకు ప్రార్థించండి. ఏడవకండి. ఏడిస్తే పరిస్థితులు మారవు, ఏడిస్తే ఏ మార్పులు చోటు చేసుకో, ఉన్న ఆరోగ్యం పోద్ది, ఉన్న ఆనందం పోద్ది. మీ చేతిలో ఉన్న దాని కొరకు అందరూ ప్రయత్నించండి, మీ చేతిలో లేని దాని కొరకు అందరూ ప్రార్థించండి. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు. విసుగక ప్రార్థించమన్నాడు ప్రభువు.